దేవుని పరిశుద్ధ నామం స్తుతింపబడును గాక. ప్రియులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నేటి ధ్యాన అంశము, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ భూలోకమునకు పంపబడుటకు మరొక కారణాన్ని మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదివి దానిని చక్కగా అర్థం చేసుకుంటున్నప్పుడు, తండ్రి అయిన దేవుడు నిత్యుడగు తండ్రి, తండ్రి అయిన దేవుడు నీతి స్వరూపుడగుడు తండ్రి. ఆయన నీతికి స్వరూపము, ఆయన ప్రేమకు స్వరూపము, ఆయనకు జాలి ఎక్కువ ఉంటుంది, ప్రేమ విస్తారముగా ఉంటుందని వాక్యం తెలియపరుస్తున్నది. ఆ నీతి స్వరూపుడగు దేవుణ్ణి ఎవరును అనగా ఈ లోకము ఎప్పుడూ చూడలేదు. ఆ నీతి స్వరూపుడగు దేవుని యొక్క ప్రేమను ఎవరును అనుభవించలేకపోయిన పరిస్థితుల్లో తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తులో ఆ నిత్యుడగు తండ్రి అయిన దేవుని ప్రేమను పోసి ఈ లోకమునకు పంపినట్లుగా ఈ వచనాలు మనం చదివి అర్థం చేసుకున్నప్పుడు అర్థమవుతా ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నిత్యుడగు తండ్రి అయిన దేవుడు, ఆ నీతి స్వరూపుడగు దేవుడు తన ప్రేమను యేసుక్రీస్తు వారిలో ఉంచారు. ఆ యేసుక్రీస్తు వారి ద్వారా తన ప్రేమను ప్రజలకు తెలియపరచటానికి ఇష్టపడ్డారు. కనుకనే యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపినట్లుగా మనకి అర్థమవుతా ఉన్నది. యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు నామం ఏంటో కూడా తెలియపరుస్తూ వచ్చాడు. ఆయన నామం బహు ఉన్నతమైన నామం, ఆయన నామం పరిశుద్ధమైన నామం, ఆయన నామంలో శక్తి, సామర్థ్యత, విడుదల ఉందని వచనాలు చదువుకున్నప్పుడు మనకు అర్థమవుతా ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నీతి స్వరూపుడగు దేవుని యొక్క ప్రేమ, బలాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని, విమోచన, విడుదలను మానవులందరికీ కలుగు చేయడానికే యేసుక్రీస్తు వారిలో వాటినన్నిటిని పోసి ఉంచి కుమారుడికి యేసుక్రీస్తు వారిని లోకానికి పంపినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందరైతే దానిని అంగీకరిస్తారో, ఆ వాక్యమందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా దేవునికి అనగా తండ్రి అయిన దేవునికి పిల్లలు అవుతారని వాక్యం సెలవిస్తున్నది. నువ్వు దేవుని పిల్లలు అవ్వటానికే యేసు క్రీస్తు వారిని లోకానికి పంపారు. దేవుని ప్రేమను అనుభవించటానికి ఆయన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపారు.
దేవుని యొక్క నీతి ఏంటో తెలియపరచటానికి యేసుక్రీస్తు వారిని లోకానికి పంపారు. యేసుక్రీస్తు వారు దేవుడు ఎలాగుంటారో ఆయనకు బాగా తెలుసు. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ఏంటో బాగా తెలుసు. కనుకనే ఆ దేవుని యొక్క ప్రేమను యేసుక్రీస్తు మన పట్ల కనపరుచుకుంటూ వచ్చారు. ఆయన వాగ్దానం ఇస్తున్నారు, లోకము దేవుణ్ణి ఎరగలేదు, కానీ నేను దేవుణ్ణి ఎరిగి ఉన్నాను. కానీ లోకము యేసుక్రీస్తు వారిని ఎరిగి ఉంది. ఎందరైతే యేసుక్రీస్తు వారిని ఎరిగి ఉన్నారో, ఆయన ప్రేమను సంపాదించారో, ఆటోమేటికల్లీ దేవుణ్ణి ఎరిగి ఉన్నారని వాక్యం సెలవిస్తున్నది. దేవుని ప్రేమను ప్రజల్లోనూ మానవుల హృదయంలో స్థిరపరచటానికి, అనుభవించటానికి యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైనట్లుగా మనం తెలుసుకుంటున్నాం. ఆ ప్రేమను విడవక, ఆ విమోచనను విడిచిపెట్టక, ఆ జాలి దయ మనం పొందుకున్న వారమై దేవుని ప్రేమలో ఎదుగుతూ ఉండాలని ఒక దైవజనుడికి ఈ మాటను తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.